వ్యూవర్స్, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అలాగే మనకు ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాలపై లానినా ఎల్నినో యొక్క ఇంపాక్ట్ అనేది ఎలా ఉండబోతుంది, భారత్లో మనకు లానినా ఎల్నినో యొక్క ఇంపాక్ట్ అనేది ఏ విధంగా ఉంటుంది అనే అంశాలు, వివరాలు వెదర్ రిలేటెడ్ అప్డేట్లో ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనకు లానినా ఎల్నినో అనేవి ఎప్పటి నుంచి ఈ రెండు దిగ్విజయశాల దశలు అనేవి మొదలవుతాయి అనేది ఇప్పుడు మనం ఈ వెదర్ రిలేటెడ్ అప్డేట్లో తెలుసుకుందాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉంటే బెల్ బటన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ బటన్ ఆన్ చేయండి. ఎందుకంటే వెదర్ రిలేటెడ్ అప్డేట్కి సంబంధించినటువంటి అప్డేట్స్ అనేవి నేను ఇచ్చిన వెంటనే మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వచ్చి అందడం అనేది జరుగుతుంది. సో మనకు ఇప్పుడు ప్రస్తుతం లానినా ఎల్నినోల ఇంపాక్ట్ అనేది రెండు తెలుగు రాష్ట్రాలపై ఎలా ఉంటుంది, భారత్లో మనకు లానినా ఎల్నినోల ఇంపాక్ట్ గురించి వెదర్ రిలేటెడ్ అప్డేట్ మోడల్స్లో మనకు కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. దాని గురించి మనం కొన్ని మోడల్స్ని చూపిస్తూ ఈ యొక్క దిగ్విజయంల యొక్క సర్క్యులేషన్ ఎలా ఉంటుందనేది చూపిస్తూ, అలాగే ఇంకో మోడల్ తోటి ఈ సర్క్యులేషన్ ఎలా కొనసాగుతుంది, దీని ఇంపాక్ట్ అనేది ఎలా ఉంటుంది, అసలు ఈ రెండింటి దిగ్విజయంల యొక్క సర్క్యులేషన్స్కి సంబంధించినటువంటి ఇండియాపై ఎలాంటి ఇంపాక్ట్ అనేది ఉంటుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ డీటెయిల్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఒకసారి ఇక్కడ మనకు ఈ చార్ట్లో చూసినట్లయితే మనకు ఇది యునైటెడ్ స్టేట్స్కి సంబంధించినటువంటి వెదర్ రిలేటెడ్ మోడల్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. దీంట్లో మనకు లానినా ఎల్నీలో, అలాగే మనకు మధ్యలో కనిపిస్తున్నటువంటి గ్రే కలర్తో కనిపిస్తున్న లైన్ వచ్చేసి మనకు న్యూట్రల్ అనేది మనకు చూపిస్తుంది. అంటే మనకు నీలం రంగులో ఉన్నది వచ్చేసి లానినా, రెడ్ కలర్లో ఉన్నది ఎల్నీనో, మధ్యలో కనిపిస్తున్నది న్యూట్రల్లో మనకు ఇది గ్రే కలర్లో కనిపిస్తున్న ప్రాంతం న్యూట్రల్ అనేది. ఇక్కడ మనకు చూస్తే మనకు జనవరి, ఫిబ్రవరి, మార్చ్, అలాగే ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, అలాగే May, April, March, April, May, అలాగే ఏప్రిల్, మే, జూన్, అలాగే మనకు May, June, July, June, July, August, అలాగే జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబరు, అలాగే మనకు August, September, October, September, October, November, ఇలా మనకు మూడు మూడు నెలలకి కలిపి ఒక సిస్టమ్ అనేది ఇక్కడ చూపిస్తుంది. అంటే ఒక దాని యొక్క పర్సంటేజ్ని చూపిస్తుంది. అంటే ప్రతి మూడు నెలలు కలిపి ఒక నమూనాని చూపిస్తుంది. అంటే మనకు ఈ మూడింటిని బ్యాలెన్స్ చేస్తున్నటువంటి సర్క్యులేషన్ అనేది ఇక్కడ చూపిస్తున్నాను అని జరిగింది వచ్చింది. అంటే మనకు చివరి దాకా నవంబర్ దాకా ఈ యొక్క మూడు యొక్క నమూనాలను చూపిస్తూ వాటిని బ్యాలెన్స్ చేసేటువంటి సిస్టమ్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. అంటే పర్సంటేజ్ అంటే మనకు లానినా అనేది వచ్చేసి మనకు సెవెంటీ పర్సెంట్ ఉంటే, న్యూట్రల్ అనేది ట్వంటీ పర్సెంట్ ఉంటే, టెన్ పర్సెంట్ వచ్చేసి ఎల్నీనో ఉంది అని చెప్పి చూపిస్తుంది. అంటే వాతావరణాన్ని ఈక్విటల్గా చూపిస్తూ, అంటే తటస్థంగా చేసి మనకు ఈ యొక్క మోడల్ అనేది చూపిస్తుంది. అంటే ప్రతిదీ కూడా మనకు ఇది ఎక్కువ, ఈ సిస్టమ్ తక్కువ, అంటే లానినా అధికంగా ఉంది, ఎల్నీలో మరింత తక్కువగా ఉంది అని కాకుండా ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసేటువంటి సర్క్యులేషన్ అనేది న్యూట్రల్లో ఉంది అని చెప్పి చూపిస్తుంది. అంటే న్యూట్రల్ అంటే లానినాని ఒక ఫిఫ్టీ పర్సెంట్ చేస్తే మనకు ఎల్నినోని వచ్చేసి ట్వంటీ పర్సెంట్ చేసి థర్టీ పర్సెంట్ వచ్చేసి న్యూట్రల్గా మార్చింది. అంటే హండ్రెడ్ పర్సెంట్ అనేది ఏదైనా ఒక దాన్ని కొలమానం అనేది తీసుకుంటున్నప్పుడు ఆ హండ్రెడ్లో ఇది హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువగా ఉంది దీని ఇంపాక్ట్ అనేది కాకుండా ఇది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే ఇది ఒకటి థర్టీ పర్సెంట్, అంటే ఎండలు అనేవి మనకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ పెరుగుతుంటే ఆ ఎండల్ని బ్యాలెన్స్ చేసే విధంగా మనకు ఎల్ లానినా అనేది రావడం అనేది జరుగుతుంది. ఆ రెండింటికి మధ్యలో వచ్చి మనకు ఈక్వల్గా మార్చేటువంటి గాలి యొక్క దిశ అనేది ఉంటుందని చెప్పి ఇక్కడ మనకు ఈ మోడల్ చూస్తుంది. అంటే మొత్తం మీద చూసుకుంటే మనకు రాబోయేటువంటి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ రెండు దిగ్విజయని అంటే ఎల్నినోని లానినా ఈ రెండింటిని బ్యాలెన్స్బుల్గా ఉంచేటువంటి సిస్టమ్ అనేది న్యూట్రల్ అనేది ఉంటుందని మధ్యలో మనకు తెలుస్తుంది. ఈ న్యూట్రల్ అనేది ఎలా వర్కబిలిటీ చేస్తుందంటే ఈ రెండిట్లో ఏది కూడా ఎక్కువగా పెరగకుండా రెండింటిని బ్యాలెన్స్బుల్గా చేస్తూ చూపిస్తున్నట్టుగా మనకి మోడల్ చెప్తూ ఉంది. అంటే ఎండలు అనేవి బాగా పెరగడం, వెంటనే మళ్ళీ మనకు టెంపరేచర్ తగ్గడం. అంటే రాబోయే మార్చి, ఏప్రిల్, మే నెలల్లో ఎండలు అమాంతం పెరుగుతుంటే మళ్ళీ ఈ ఎండలు అనేవి ఒక త్రీ ఫోర్ డేస్ వరకు ఉంటే ఆ తర్వాత నుంచి మళ్ళీ నార్మల్గా రావడం, అంటే నైట్ టైంలో మనకు చలి అనేది పెరిగిపోవడం, మళ్ళీ పగటిపూట ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉండడం అనేది జరుగుతుంది. అంటే ఈ రెండింటి యొక్క దిగ్విజయములన్నీ మనకు బ్యాలెన్స్బిలిటీగా నడిపిస్తున్నట్టుగా ఈ సిస్టంలో ఈ మోడల్లో ఉన్నటువంటి దాని ప్రకారంగా మనకు చూపిస్తుంది. అంటే ఈ గ్రే కలర్లో కనిపిస్తున్నటువంటి బార్ అనేది ఏది ఉంది అంటే ఈ రెండు దిగ్విజయం అంటే నీలం రంగు రెడ్ కలర్లో కనిపిస్తున్న ఈ రెండింటిని వచ్చేటువంటి మనకు ఈ పది నెలల్లో బ్యాలెన్స్బిలిటీగా ఉంచుతుందని చెప్పి ఈ చార్ట్లోని ఈ మోడల్ మనకు చూపిస్తూ ఉంది. అంటే వర్షాలు పెరగడం, మళ్ళీ ఒక చోట ఎండలు పెరగడం. అంటే మనకు ఉదాహరణకు తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ జిల్లాలో వర్షాలు పడుతున్నాయి అనుకోండి, ఉత్తరాంధ్రలోకి వచ్చేసరికి మనకు టెంపరేచర్ అంటే ఎండలు అనేవి బాగా నమోదవుతూ ఉన్నట్టుగా చూపిస్తూ ఉందన్నమాట. అంటే ఒక చోట ఎండలు అనేవి నమోదవుతుంటే ఇంకో చోట మనకు వర్షాలు అనేవి ఉంటాయి. అంటే ఈ విధమైనటువంటి సిస్టమ్ అనేది ఉంటుంది. ఇలాంటి వాతావరణ పరిస్థితులు అనేవి మనకు రెండు తెలుగు రాష్ట్రాలు ఉంటున్నట్టుగా ఈ చార్ట్లోని ఈ మోడల్ పరంగా చూసుకుంటే మనకు కనిపిస్తుంది. అంటే ఒక పక్క వర్షాలు ఉంటే ఇంకో పక్క వచ్చేసి మనకు అధికమైనటువంటి ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉండడం, ఇలాంటి పరిస్థితి అనేది ఉండడం, మళ్ళీ వెంటనే మనకు ఈ యొక్క వర్షాలు అనేవి తగ్గుముఖం పట్టి మళ్ళీ ఎండలు పెరగడం, అంటే ఈ రెండింటిని బ్యాలెన్స్బిలిటీగా చేస్తున్నట్టుగా మధ్యలో కనిపిస్తున్నటువంటి గ్రే కలర్ కనిపిస్తున్న లైన్ అనేది మనకు ఎక్కువగా ఉంది. అంటే తటస్థంగా ఈ రెండింటిని బ్యాలెన్స్బిలిటీగా నడిపిస్తుందని చెప్పి స్పష్టంగా మనకు కనిపిస్తుంది. ఇక ఇలా ఉంటే ఒక మోడల్ ద్వారా మనకు ఈ లానినా ఎల్నినో ఎలా మనకు సర్క్యులేట్ అవుతుందో ఒకసారి చూసి తెలుసుకుందాం. ఇక్కడ మనకు ఈ చార్ట్లోని ఈ ఇమేజ్లో మీరు గమనించి కనుక చూసుకున్నట్లయితే పైనుంచి నేను పొడిగాలులు అంటే పశ్చిమపు గాలుల యొక్క డైరెక్షన్ అనేది గీసి రెడ్ కలర్ లైన్తో మార్క్ చేసి, అలాగే కింద మనకు భూమధ్య రేఖ అంటే ఈక్వేటర్ ఆఫ్ లైన్ అని ఉంటుంది, భూమధ్య రేఖ పసిఫిక్ మహాసముద్రం నుంచి లానినా అని రాసి పెట్టి ఉన్నాను. అలా రెండు లైన్స్ని తీసుకొచ్చి హిందూ మహాసముద్రం, బంగాళాఖాతం, అలాగే అరేబియా సముద్రం తీసుకుని వెళ్ళాను. మధ్యలో బ్లాక్ కలర్ లైన్తో డార్క్ మార్క్స్ వేసి లైన్స్ని రెండు యారో మార్క్ చేసి న్యూట్రల్ అని చెప్పి పెట్టినాను. అంటే పైనుంచి వచ్చే పశ్చిమ గాలుల యొక్క డైరెక్షన్, అలాగే మనకు ఈ యొక్క పైనుంచి వస్తున్నటువంటి మనకు ఈ యొక్క ఆవంతరాలు అనేవి పశ్చిమ ఆవంతరాల గాలుల యొక్క డైరెక్షన్ అనేది మనకు భారతదేశం నుండి మనకు ఉత్తర భారత ప్రాంతం మీద నుంచి దక్షిణ భారతం మీదకి ఇలా గాలులు సర్క్యులేట్ అవుతూ రావడం, మళ్ళీ మనకు కొంత బంగాళాఖాతం నుంచి తూర్పు గాలుల యొక్క డైరెక్షన్ అనేది ఇలా రావడం అనేది మనకు ఆంధ్ర భారత్లోని మనకు దక్షిణ భారత్, ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల మీద, అలాగే మనకు హిందూ మహాసముద్రం మీదుగా సర్క్యులేట్ చూపిస్తూ ఉన్నాను. మధ్యలో ఉన్నటువంటి లైన్ వచ్చేసి న్యూట్రల్గా, అంటే ఈ రెండు గాలుల్ని బ్యాలెన్స్బిలిటీగా చేస్తూ, అంటే ఈ తరహాలో మనకు భారత్లో ఉష్ణోగ్రతలు పెరుగుతుండడం, మళ్ళీ తగ్గుతుండడం, వర్షాలు అనేవి మనకు అక్కడక్కడ పడడం అనేది జరుగుతున్నట్టుగా ఈ యొక్క లైన్ పరంగా మీకు చూపిస్తున్నాను. అంటే ఈ రెండింటిని లానినా ఎల్నినోని తటస్థంగా బ్యాలెన్స్బిలిటీ చేస్తున్నట్టుగా ఈ సిస్టంలోని ఈ యొక్క సర్క్యులేషన్లో మీకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అంటే మనకు రాబోయేటువంటి ఏప్రిల్ అయితే కానివ్వండి, మే అయితే కానివ్వండి, అలాగే ఈ మార్చ్ నెల అంటే ఈ మార్చి, ఏప్రిల్, మే నెలల్లో మనకు శ్రీలంక దిగువ భాగం దగ్గర ఏదో ఒక సిస్టమ్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉండడం, అంటే అల్పపీడనాలు లాంటివి, ఆవర్తనం లాంటిది ఏర్పడుతుండడం, తూర్పు గాలుల యొక్క ప్రభావంతో ఇట్లా రావడం, కొంచెం మనకు భారత్లోని మనకు ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాల వైపుగా రావడం, ఈ యొక్క వర్షాలు అనేవి పడడం, మళ్ళీ మనకు కాస్త ఎండలని పెరగడం, అకాల వర్షాలను కొనసాగడం, ఇలాంటి తరహా పరిస్థితి ఉంటున్నట్టుగా ఈ యొక్క లైన్లోని ఈ మోడల్ పరంగా మనకు కనిపిస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. దీని పరంగా మనకు ఇలాంటి సిస్టమ్ అనేది ఉంటున్నట్టుగా కనిపిస్తుంది. అలాగే ఇక్కడ మనకు సీజన్ల పరంగా చూసుకుంటే ఈ మూడు సీజన్లు అంటే మార్చి, ఏప్రిల్, మేలో మనకు వర్షాలు అనేవి ఎలా ఉంటాయి, రెయిన్ ప్రొటెక్షన్ అనేది ఎలా ఉంటుంది మనకు సీజన్ల పరంగానే ఒకసారి చూసి చూసుకుందాం. ఫిబ్రవరిలో మనకు వర్షపాతం అనేది చూసుకుంటే, అంటే ఇప్పుడు నేను ఇప్పుడు చూపించినటువంటి చార్ట్ పరంగా అంటే మోడల్ పరంగా మీరు చూసినట్లయితే శ్రీలంక దగ్గర గత పది రోజుల నుంచి మనకు వర్షాలు అంటే వారం నుంచి మనకు ఒక సిస్టమ్ అనేది ఇంక్రీజ్ అయ్యి వర్షాలు పడడం, అలాగే అరేబియా సముద్రంలో కూడా ఒక ఆవర్తన అల్పపీడనం ఏర్పడి అక్కడ కూడా వర్షాలు పడాయి. అంటే ఇక్కడ నీల రంగులో కనిపిస్తున్న ప్రాంతం అంతా వచ్చేసి మనకు లానినా యొక్క ఇంపాక్ట్ ఉన్నటువంటి ప్రాంతం. మనకి ఇక్కడ దీని యొక్క ప్రభావంతో వర్షాలు పడినట్టుగా మనకు ఇక్కడ కనిపిస్తుంది. ఈ యొక్క చార్ట్లోని ఇమేజ్ చూస్తే దాని యొక్క ఇంపాక్ట్ ఉన్నట్టుగా ఇక్కడ వర్షాలు పడినట్టుగా. అదేవిధంగా మనకు మార్చ్ ఏప్రిల్లో వర్షపాత అవపాతం ఎలా ఉంటుంది అనేది చూసుకుంటే మనకు ఇందాక నేను చెప్పినటువంటి మీకు చూపించినటువంటి మోడల్ పరంగానే అలాంటి తరహాలోనే అంటే మనకు తూర్పు పసిఫిక్ మహాసముద్రం నుంచి గాలుల యొక్క దిగ్విజేషన్ సర్క్యులేషన్ అనేది రావడం, లానినా యొక్క ఇంపాక్ట్ అనేది రావడంతో మనకు వర్షాలు అనేవి ఇలా మనకు శ్రీలంక దగ్గర, తమిళనాడు దగ్గర కొనసాగుతాయని చెప్పేసి ఇక్కడ మనకు ఈ సీజన్ అంటే రాబోయేటువంటి ఏప్రిల్లో అంటే ఈ మార్చిలో ఏప్రిల్లో కూడా వర్షాలు అనేవి ఇలాగే ఉంటాయని చెప్పేసి ఇక్కడ మనకు ఈ చార్ట్లోని ఇమేజ్లో కనిపిస్తూ ఉంది. ఇక మనకు నెక్స్ట్ చూసుకుంటే ఈ తర్వాత మే నెలలో వర్షపాత సూచన ఎలా ఉంటుంది అనేది చూసుకుంటే మనకు ఎల్నీనో యొక్క ఇంపాక్ట్ అనేది బలంగానే పడుతున్నట్టుగా పెరుగుతున్నట్టుగా, అంటే లానినా అధికమైన ఎండలు అనేవి పెరిగినప్పుడు, లానినా అనేది పెరిగినప్పుడు మనకు కరువు అనేదే కాకుండా వర్షాలు కూడా పెరిగేటట్టుగా ఆస్కారం అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ మనకు ఈ చార్ట్లో కనిపిస్తుంది. అంటే ఈ కొన్ని చోట్ల మనకు ఎండల తీవ్రత అనేది భారతదేశంలోని కొన్ని రాష్ట్రాలు పెరిగితే భారత్లో చూ వస్తే మనకు అదే ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర విషయానికి వచ్చినట్లయితే మనకు వర్షాలు అనేవి సమృద్ధిగా మే నెల తర్వాత నుంచి పడేందుకు పరిస్థితులు అనుకూలంగా మారుతున్నట్టుగా ఇక్కడ మనకు ఈ యొక్క చార్ట్లో చూస్తున్న దాని ప్రకారంగా కనిపిస్తుంది. అంటే మనకు కేరళలో వర్షాలు అనేవి మే నెల నుంచి స్టార్ట్ అయినట్టుగా, అలాగే బంగాళాఖాతంలో మనకు నైరుతి ఋతుపవనాల యొక్క సర్క్యులేషన్ అనుకూలంగా మారినట్టుగా ఇక్కడ మనకు ఈ చార్ట్లోని ఈ ఇమేజ్లో స్పష్టంగా కనిపిస్తుంది. అంటే రాబోయేటువంటి మే తర్వాత నుంచి మనకు వర్షాలు అనేవి బాగా పెరిగి రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు పెరిగేందుకు ఆస్కారం కూడా ఉన్నట్టుగా మనకు అనుకూలమైన వాతావరణ పరిస్థితులు ఉంటున్నట్టుగా కనిపిస్తుంది. మొత్తం మీద చూసుకుంటే మనకు లానినా ఎల్నినో యొక్క ఇంపాక్ట్ అనేది మనకు బలంగా కంటే తటస్థంగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నట్టుగా స్పష్టంగా కనిపిస్తూ ఉందండి. ఈ మోడల్ పరంగా చూసుకుంటే అంటే మనకు వడగాల్పులు అనేవి మనకు మే నుంచి మొదలవుతాయి. జూన్ జూలైలలో కూడా ఈ వడగాల్పులు అండ్ ఎండలు అనేవి కొనసాగుతాయని చెప్పేసి మనకు కనిపిస్తుంది. అంటే ఉష్ణోగ్రతలు ఇప్పుడు మనకి ఎలా ఉంటాయనేది చూసుకుంటే ఈ మార్చ్లో కానివ్వండి, ఏప్రిల్లో కానివ్వండి, ఒక మూడు నాలుగు రోజుల వరకు టెంపరేచర్స్ అనేవి బాగా పెరగడం, తర్వాత మళ్ళీ తగ్గడం, అంటే పగటిపూట ఉష్ణోగ్రతలు బాగా పెరుగుతున్నప్పుడు రాత్రి సమయానికి వచ్చేసరికి మనకు చలి ప్రభావం పెరగడం, మంచు అనేది కురవడం, ఇలాంటి పరిస్థితి అనేది మనకు ఉత్పన్నమవుతున్నట్టుగా ఈ యొక్క లానినా ఎల్నినో యొక్క దిగ్విజయం అంటే న్యూట్రల్ అంటే తటస్థంగా మారడంతో ఇలాంటి పరిస్థితి ఉంటున్నట్టుగా ఈ మోడల్లో ఈ ఇమేజ్లో కనిపిస్తుంది. ఇదండి లానినా ఎల్నినోలకి సంబంధించినటువంటి సర్క్యులేషన్స్కి సంబంధించినటువంటి ఈ మోడల్ పరంగా ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. అలాగే Nellore weather man మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching me Nellore weather man.